Chevella bus ప్రమాదంలో విస్తుపోయే అంశాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ ప్రమాదంలో ఇప్పటికే అధికారికంగా పంతొమ్మిది మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇంకా ఇరవై ఐదు వరకు కూడా మరణాలు సంభవించినట్టుగా సమాచారం తెలుస్తుంది. కానీ అధిక అధికారికంగా అయితే పంతొమ్మిది మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ బస్సు ప్రమాదం జరిగినటువంటి సందర్భంలో ఇక్కడ ఇంత భారీ స్థాయిలో మరణాలు సంభవించడానికి ప్రధాన కారణం ఆ టిప్పర్లో ఉన్నటువంటి కంకర. పద్నాలుగు నుంచి పదిహేను నుంచి ఇరవై టన్నుల వెయిట్తో ఆ యొక్క టిప్పర్లో కంకరను వేసుకొని వస్తుంది. ఆ టిప్పర్ ఎంత వేగంతో వచ్చి గుద్దిందో అంతే వేగంతో టిప్పర్లో ఉన్నటువంటి కంకర మొత్తం కూడా ఆ బస్సులో పడిపోయింది. ఆల్రెడీ బస్సు డ్రైవర్ సీటు నుంచి చీల్చుకుంటూ వెళ్ళినటువంటి టిప్పర్ కరెక్ట్గా చీల్చినటువంటి ప్రదేశం నుంచి మొత్తం కంకర అంతా కూడా అటువైపు ఆ బస్సులోకి పడేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంట్లోనే కంకర అంతా కూడా బస్సులో సీట్ల మీద ఉన్నటువంటి ప్రయాణికుల పైన ఒక్కసారిగా అన్ని టన్నుల కంకర అంతా కూడా అక్కడ పడిపోవడంతో మనకు ఫోటోలో కనిపిస్తుంది. పూర్తిగా ప్రయాణికుల కంకరలో కూరుకుపోయారు. వారికి లేవడానికి కూడా ఛాన్స్ లేకుండా పోయింది. కొంతమంది సగం భాగం వరకు సగం బాడీ అంత కంకరలో మునిగిపోయింది. మిగతా కొంతమంది అయితే మొత్తం కంకర లోపల మునిగిపోయి అక్కడ పూర్తిగా అందులోనే సమాధి అయిపోయినటువంటి పరిస్థితి, మృతి చెందినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ మనకు కనిపిస్తున్న విజువల్ అయితే కొంతమేరకు వారి కాళ్ళు చేతులు దాంట్లో ఇరుక్కుపోయాయి, దాంట్లో మునిగిపోయాయి. ప్రాణాలు కాపాడండి అంటూ ఆర్తనాదాలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. అప్పుడు వారిని అక్కడ ఉన్నటువంటి స్థానికులు హుటాహుటిన వచ్చి వీరిని కాపాడగలిగారు. వారి ప్రాణాలతో ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కానీ అదే కంకర కింద మనకు కనిపిస్తున్నటువంటి అదే కంకర కింద చాలామంది మృతదేహాలు ఉన్నాయి. ఒక పసి కందును తన హృదయం మీద అత్తుకొని ఒక మహిళ తల్లి అదే కంకర కింద పూర్తిగా మరణించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంకా చాలామంది మహిళలు కూడా అదే కంకర కింద పూర్తిగా లోపల పడిపోయి వారిపైన కంకర కుప్పలు తెప్పలుగా పడిపోయి అక్కడ ఊపిరాడక మరణించినటువంటి సందర్భం ఏర్పడింది. కంకర తవ్విన కొద్దీ అందులో నుంచి మృతదేహాలు బయటకు వచ్చినటువంటి హృదయ విదారకరమైనటువంటి ఘటన అక్కడ ఏర్పడింది. ఒక మహిళ చెయ్యి మాత్రమే కనిపించింది. ఇంకా పూర్తిగా బాడీ అంతా కూడా కంకర మీద పడిపోయి పూర్తిగా ఆ మహిళనంతా కూడా కంకర కప్పేసి ఒక చిన్న చెయ్యి మాత్రమే బయటికి కనిపించేటువంటి ఒక హృదయ విదారకరమైనటువంటి విజువల్ దృశ్యం కూడా అందరినీ కట్టిపడేస్తుంది, తీవ్ర భయాందోళనకు గురిచేస్తుంది, ఆవేదనకు గురిచేస్తుంది, కన్నీటి పర్యాంతం అయ్యేలాగా చేస్తుంది. ఇలా అనేక సన్నివేశాలు, అనేక దృశ్యాలు అక్కడ ఈ ప్రమాద తీవ్రతకు అద్దం పడుతున్నాయి. ఇంత భారీ ప్రమాదానికి పూర్తిగా ఆ లారీలో ఉన్నటువంటి, టిప్పర్లో ఉన్నటువంటి హెవీ లోడ్తో వస్తున్నటువంటి ఆ కంకరే కారణమైపోయింది. ఆ కంకరే మృత్యుపాశంగా మారింది. ఆ కంకరే మృత్యు ఘోషగా వారికి వినిపించింది. పూర్తిగా యమపాశంగా మారినటువంటి ఆ కంకర ఆ ప్రయాణికులు, బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా పూర్తిగా వారి యొక్క జీవితాలను ఛిద్రం చేసింది. చాలామంది గాయాలతో బయటపడ్డారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు, కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయాయి. ఒక కుటుంబంలో ముగ్గురు మహిళలు యువతి చనిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. చిన్న పసికందు చనిపోయింది, మహిళలు చనిపోయారు. ఇలా అనేక మంది ఈ యొక్క ప్రమాదంలో మరణించడం అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ఇక కుటుంబ సభ్యులైతే వారి యొక్క ఆర్తనాదాలు అయితే మిన్నంటిపోయాయి. ఆసుపత్రి వద్ద అయితే విషాదకర ఛాయలు అలుముకున్నాయి. వారి కన్నీటి సంద్రంతో ఆ ప్రాంతమంతా కూడా తీవ్ర ఉద్విగ్నంగా మారిపోయినటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి.